ఒక పాపాత్మ నుంచి కాలు పట్టుకుని ఏడుస్తుంటే ఆ ఇంట్లో ఇబ్బంది పడుతుంది, పనికి మాలింది చిచ్చి చిచ్చి. ఆయన మాత్రం బిడ్డ నీ పాపాలన్నీ క్షమించాను. కుష్టు వ్యాధి వాడు ఊర్లోకి వస్తే రాళ్ళతో కొట్టి చంపుతారు అందరూ. ఏసై వాడి చేతులు పట్టుకున్నాడే, నాకు ఇష్టమే లేపో శుద్ధుడ అనొచ్చు, అయిపోతాడు. మాటతో కాదు స్పర్శతో. అంటే నువ్వు బాగుపడటమే కాదు నాన్న, నిన్ను ముట్టుకోవడం కూడా నాకు ఇష్టమే. స్తోత్రం చెప్పండి. ఒక్క మాటతో నువ్వు స్వస్థ కలుగా కంటే కాదా? ఎందుకు ముట్టుకోవాలి వెళ్ళి? వాడిని బాగు చేసే అద్భుతమే కాదు కావాల్సింది అక్కడ, వాడి గుండె గాయాలు కూడా మానిపోయే ప్రేమ స్పర్శ కావాలి. ఈ జబ్బు వచ్చిన దాన్ని బట్టి ఇంట్లో ఎవరికి ఇష్టం లేకుండా పోయాడు. భార్య కూడా గెంటేసిన పరిస్థితి, పిల్లలు కూడా డాడీని చూస్తే అసహించుకునే పరిస్థితి, ఊర్లో ఎవరైనా చూస్తే రాళ్ళతో కూడా చంపేసే పరిస్థితి. రాత్రంతా ఏసై కొండ మీద ఉంటే కొండ కింద కాశాడు మనోడు. ఏసు కొండ దిగ్గానే, అయ్యా ఈ జబ్బు వల్ల నేను ఎవరికి ఇష్టం లేకుండా పోయినా నీకు ఇష్టమైతే అనగానే చేతులు పట్టుకున్నాడు పోయి, నిన్నెంతమంది అసహించుకుని నాకు ఇష్టమే నాన్న. ఏసయ్య మాటతోనే ఈ స్వస్థత వస్తుంది, కానీ ఆయన స్పర్శ ఎందుకు అయితే అసమందంటే వాడి గాయాలన్నీ స్వస్థపడాలి. ఈ పని భూమి మీద ఎవరు చేయలేరు, ఏసయ్య మాత్రమే. నీ హృదయ గాయాలను కూడా మాల్పగలిగిన ఒకే ఒక్క ప్రేమ స్పర్శ మన ప్రభు యేసయ్య గాయపడిన హస్తానికి ఉంది.